Good evening. చూడండి ఫ్రెండ్స్, గవర్నమెంట్ ఇచ్చిన యూనిఫామ్ ఇది. ఇప్పుడైతే నేను యూనిఫామ్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇదైతే టాప్ అండి, ఇది వచ్చి టా ప్యాంట్ అండి, ఇది చున్నీ. ఇప్పుడు నేను కటింగ్ చేయబోతున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, డ్రెస్ మెజర్మెంట్ అయితే నేను ఇలా వేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, మెజర్మెంట్ అయితే వేసేసుకున్నాను.
S I N C E N.
అలాగే మా పిల్లలు అయితే చదువుతున్నారు. నా కూతురు అయితే డ్రాయింగ్ వేస్తుంది. ఇది మా చూపించు, ఫస్ట్ వేసిన డ్రాయింగ్ ఇది. చూడండి ఫ్రెండ్స్, నా కూతురు అయితే డ్రాయింగ్ వేసింది. ఎలా వేసిందో కామెంట్ చేయండి. ఏమంటారు ఇంగ్లీష్లో?
Heart, human heart.
Human heart అంట. చూడండి ఫ్రెండ్స్, మా బుడ్డోడు అయితే భోంచేస్తున్నాడు. ఇంకా నేనైతే కటింగ్ చేసుకుంటున్నాను. ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. నేనైతే రేపు ఉదయానికి కటింగ్ చేసి పెట్టుకుంటాను అనమాట అన్నీ. ఇప్పుడు రెండు రెండు డ్రెస్సులు ఉన్నాయన్నమాట ఇందులో, టాప్ రెండు, ఎందుకంటే ఇంకొకటి కట్ చేయాలంటే లేట్ అవుతుంది అనేసి రెండు కలిపి పెట్టేసుకున్నాను.